దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఇచ్చిన గొప్ప ఆధిక్యత దేవుని పరిచర్య. దేవుని పరిచర్యని పోగొట్టి మళ్ళీ ఎంత ఏడ్చినా లేకుండా ఎవడును ప్రభును చూడడు. మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరప కలవ కలవరపరచుట వలన అనేక ఒక పూటి కూటి కొరకు తన జ్యేష్ఠత్వము హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దాని కోసం శ్రమతో వే వెదికినను మారు మనసు పొందని అవకాశం దొరకక విసర్జింపబడెనని మీరు ఎరుగుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి దేవుని దగ్గర నుంచి జరిగిపోయి దేవుడిస్తున్న వరాలను ఏవి కూడా పొందుకోలేకుండా, దేవుడిస్తున్న ప్రేమను పొందుకోలేకుండా అన్ని అడ్డగిస్తుంటే భయంకరమైన పరిస్థితుల్లోకి ఏశావు వెళ్ళిపోయాడు. అందుకే సొలొమోనుకి హెచ్చరిక చేస్తుంది. ఏమంటుంది? దుష్టుల సాంగత్యం చేయకు. ఎంత ఏడ్చినా దేవుడిచ్చిన ఈ గొప్ప పరిచర్యను పోగొట్టుకుంటే చాలా భయంకరం. దుష్టుల సాంగత్యము, దుష్టుల పక్కన, దుర్మార్గుల మధ్యలో నువ్వు ఉండొద్దు. నువ్వు సాక్షి బిడ్డవి. దేవుడి కొరకు నువ్వు సాక్షిగా నిలబడాలి. ఆ దేవునికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన స్థానంలో ఉన్న నువ్వు ఈ భయంకరమైన పనులలో ఎట్లా ఉంటావు అని లెమూయేలు అని తల్లి ఎంతగానో భేదపడుతుంది. దేవా, ఈ అధికారం ఇచ్చినావు, నీకు స్తోత్రం. ఇది నా దగ్గర నుంచి సక్రమమైన పనులే చేయాలి అని నువ్వు వేడుకున్న పరిచర్యలో నేను సరిగ్గా పనిచేయాలి, కరెక్ట్గా నిలబడాలని నువ్వు అడిగినప్పుడు దేవుడు అవి నీకు దయచేస్తాడు. దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి ప్రతిసారి కూడా. దేవా, ఈ పని ఇచ్చిన, ఈ పోస్ట్ ఇచ్చిన, ఈ విధానం ఈ విధంగా నన్ను నడిపించిన అని దేవునికి ఎప్పటికప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా. ఆమె చెల్లిస్తుందంట, మొక్కుకుంటుందంట. మొదటి బిడ్డ చనిపోయింది కదా, చనిపోయినప్పుడు చాలా ఏడ్చిందంట బెత్షెబ. ఎందుకంటే ఊరియా ఉన్నప్పుడు పిల్లలు లేరు ఆమెకు కదా, తోనే పిల్లలు వచ్చిండ్రు ఆమెకి. కానీ చాలా ఏడ్చిందంట ఆ పిల్లగాడు చనిపోయినప్పుడు. దేవుడి దగ్గర పశ్చాత్తాపడ్డారంట ఇద్దరు. దేవుణ్ణి బతిమాలుకున్నంట. దేవుణ్ణి అలే వైపు వాళ్ళు మళ్ళీ దేవుణ్ణి తమ వైపుకు తెచ్చుకున్నట్ట. దేవుడు కనికరించిండంట. అందుకే దేవుడు ప్రేమించిన సొలొమోను వచ్చిండంట. తండ్రి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సొలొమోను అని పేరు పెట్టిండు. ప్రవక్త యెదీద్యా అని పేరు పెట్టిండు. తల్లి లెమూయేలు అని పేరు పెట్టింది కదా. మూడు పేర్లు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు పెట్టిన పేరు, ప్రవక్త వచ్చి పెట్టిన పేరు యెదీద్యా, తల్లి పెట్టింది లెమూయేలు, తండ్రి పెట్టింది సొలొమోను. దేవునికి స్తోత్రం.
నేను మొక్కుకున్నా కదా, అందుకే నాకు చాలా గుండెల్లో బాధ అవుతుంది. సొలొమోను ఏంటి నువ్వు ఈ పని చేసినావు? మందిరపు తలుపులు ఎవరి దగ్గర ఉన్నాయి? తాళపు చేతులు తెరవాలంటే సొలొమోను దగ్గర ఉన్నాయి, దిండు కింద ఉన్నాయి. ఏం చేయాలి? అందరికంటే ముందు ఎవరు రావాలి? సొలొమోను వచ్చి ద్వారాలు తెరవాలి, దేవుడి ద్వారాలు తలుపులు తెరవాలి. కానీ దేవుడి తలుపులు తెరవకుండా మత్తులో తను తులతూగుతుంటే తల్లి సహించుకోలేకపోయింది, భరించుకోలేకపోయింది. ఎంతో బాధతో కన్నీళ్ళతోటి ఈ తొమ్మిది వచనాలు కొడుకుని హెచ్చరించినప్పుడు కొడుకు చక్కగా రాసి మన కోసము వాటిని చూపిస్తాడు. దేవుడికి మహిమ కలుగు. ఈ వాక్యం మన జీవితాల్లో మన బిడ్డల కొరకు, మన కొరకు, మన కుటుంబాలు సరి చేసుకోవడానికి జాగ్రత్తగా ఈ తొమ్మిది వచనాలు మనము అన్నీ కూడా మన కుటుంబానికి అప్లై చేసుకొని మనం సరి చేసుకొని దేవుడి కొరకు దేవుడి పరిచర్యలో నిలబడాలి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, బిడ్డలు దీవించి ఆశీర్వదించి కృప చూపించి గొప్ప ధన్యత నీ మహిమతో నింపండి. అన్ని రంగాల్లో ఆశీర్వదించు ప్రతి కుటుంబాన్ని ప్రభు నీ కొరకు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.